Friends, welcome to Satish Maths Class. ఇక్కడ @satishmathsclass, no space, ఇట్లా @satishmathsclass అనేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు మ్యాథ్స్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ వస్తాయండి. Number names 80 to 81 మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. Number names is nothing but number spellings. ఇక్కడ 80 to 89 వరకు ఎందుకు రాసుకున్నామో ఈ క్లాస్ తర్వాత ఎండింగ్లో మీకు అర్థమవుతుంది. మొదటిగా 80, EIGHTY 80, 81, EIGHTY ONE 1, 81, 82, EIGHTY 80 TWO 2, 82, 83, EIGHTY 80 THREE 3, 83, 84, EIGHTY 80 FOUR 4, 84, 85, EIGHTY 85 FIVE 5, 85, 86, EIGHTY 86 SIX 6, 86, 87, EIGHTY 87 E SEVEN 7, 87, 88, EIGHTY 80 EIGHT 88, 89, EIGHTY 89, NINE 9, 89. ఇక్కడ మనకు 80 స్పెల్లింగ్ వచ్చి 1 to 9 వరకు స్పెల్లింగ్స్ గిన వస్తే ఇది 80 నుంచి 89 వరకు చాలా ఈజీ. 80 అనేది యాజ్ it ఈజ్గా రాసేసి 80 అనేసి 1 to 9 అవి యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఫస్ట్ క్యారెక్టర్ వచ్చేసి క్యాపిటల్ లెటర్ ఉండాలి. Remaining characters will be small letters. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.